Oh shit. Okay, pray them niggas go away. Oh, we sell.
పార్లమెంటులో Question Hour. సాధారణంగా Loksabha ప్రారంభంలో మొదటి గంట ప్రశ్నోత్తర సమయంగా భావించబడుతుంది. వివిధ శాఖామాత్యులను అనగా మినిస్టర్లను ప్రశ్నలు అడగడం Parliament నియమావళికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఉన్న అంశం. ప్రశ్నలు అడగడం, జవాబులు పొందడం అనేది Parliament సభ్యునికి ఉన్న హక్కు. ఈ Question Hour లో Parliament సభ్యులు ప్రభుత్వ పాలనకు సంబంధించిన, ప్రభుత్వ విధానాలకు సంబంధించిన మరియు దేశీయ అంతర్జాతీయ విధానాలపైన ప్రశ్నలు అడుగుతారు. Question Hour ద్వారా ప్రభుత్వం దేశ పరిపాలనపై త్వరగా స్పందిస్తుంది, నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. Question Hour ఆసక్తికరంగా ఉంటుంది. సభ్యులచే అడగబడే ప్రశ్నలు సమాచారాన్ని రాబట్టడానికి, నిజాలను తెలుసుకోవడానికి అడగబడే ప్రశ్నలు. ఒక్కోసారి ఈ ప్రశ్నోత్తర ప్రక్రియ హాస్యభరితంగా కూడా మారుతుంది. అందుకే దీనిని దర్శించడానికి ప్రెస్ గ్యాలరీ, పబ్లిక్ గ్యాలరీలు క్రిక్కిరిసిపోతూ ఉంటాయి. Question Hour లో అడిగే ప్రశ్నలు సాధారణంగా మూడు రకాలు. ఒకటి, స్టార్డ్ క్వశ్చన్స్ లేదా మౌఖిక సమాధానాలను ఆశించే ప్రశ్నలు. రెండు, అన్స్టార్డ్ క్వశ్చన్స్ లేదా రాతపూర్వక సమాధానాలను ఆశించే ప్రశ్నలు. మూడు, షార్ట్ నోటీస్ ప్రశ్నలు. సభ్యులు అడిగే ప్రశ్నలు ముందుగా సెక్రటరీ జనరల్కు ఇవ్వబడతాయి. సభ్యుడు తన ప్రశ్నకు సమాధానం ఓరల్గా లేదా మౌఖికంగా కావాలనుకున్నప్పుడు ప్రశ్నకు స్టార్ సింబల్ పెడతాడు. అలా పెట్టకుండా ఉంటే అది రాతపూర్వక సమాధానాన్ని ఆశించిన ప్రశ్న అవుతుంది. అయితే ఇందులో ఏది స్టార్డ్ క్వశ్చన్, ఏది అన్స్టార్డ్ క్వశ్చన్గా ఉండాలో ఫైనల్గా నిర్ణయించేది మాత్రం స్పీకరే. Parliament సాధారణంగా 11 గంటలకు మొదలవుతుంది. Question Hour అనేది ప్రారంభంలో ఉండే మొదటి గంట సేపు ఉంటుంది. అంటే సాధారణంగా Question Hour యొక్క సమయం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అని భావించాలి. Question Hour కు ముందే స్టార్డ్, అన్స్టార్డ్ క్వశ్చన్ల సపరేట్ లిస్టులు తయారవుతాయి. క్వశ్చన్ల ఆర్డర్ను కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. సెక్రటరీ జనరల్ నుండి స్పీకర్ నిర్ణయించిన ప్రశ్నలు 5 రోజుల ముందుగానే సంబంధిత మినిస్టర్లకు చేరుతాయి. అలాగే జవాబులు ఇవ్వడానికి మొత్తం మినిస్టర్లు అందరూ 5 గ్రూపులుగా ఏర్పడతారు.
ఒక రోజున ఒక సభ్యుడు 5 ప్రశ్నలు మాత్రమే అడిగే విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు. అందులో ఒకటి మాత్రమే స్టార్డ్ క్వశ్చన్గా, మిగతా 4 అన్స్టార్డ్ క్వశ్చన్లుగా ఉంటాయి. ఇక స్టార్డ్ క్వశ్చన్స్ను పరిశీలిస్తే ఒక సమావేశంలో ఇవి 20 మాత్రమే ఉంటాయి. అంటే మంత్రులు ఒక సమావేశంలో అనగా ఒక రోజులో 20 ప్రశ్నలకు మాత్రమే మౌఖికంగా అనగా ఓరల్గా సమాధానాలు చెప్తారు. ప్రశ్నించిన సభ్యుడు తను పొందిన జవాబు సంపూర్ణంగా లేదనుకున్నప్పుడు అదనంగా 2 సప్లిమెంటరీ ప్రశ్నలు కూడా అడగవచ్చు. వీటికి కూడా మంత్రులు జవాబు ఇవ్వాలి. అనగా ప్రతి స్టార్డ్ క్వశ్చన్తో పాటు సభ్యులు అదనంగా 2 సప్లిమెంటరీ ప్రశ్నలు అడిగే అవకాశాన్ని పొందుతారు. ఇక అన్స్టార్డ్ ప్రశ్నల విషయానికి వస్తే ఇవి రాతపూర్వక సమాధానాలని ఆశించి అడిగే ప్రశ్నలు. అంటే స్టార్ గుర్తు ఉంటే ఓరల్ ఆన్సర్ ఇవ్వాలని, ఏ గుర్తు లేకుంటే అంటే అన్స్టార్డ్ ప్రశ్నలైతే రిటర్న్లో ఆన్సర్ ఉంటుందని అర్థం. ఒక సమావేశంలో లేదా ఒక రోజులో అన్స్టార్డ్ ప్రశ్నలు 230 మాత్రమే ఉంటాయి. ఇక మూడవ రకం ప్రశ్నలు షార్ట్ నోటీసు ప్రశ్నలు. ఇవి అత్యవసర పరిస్థితిలో ప్రాధాన్యత కలిగిన అంశాలపై సమాధానాలు ఆశించినప్పుడు సాధారణ ప్రొసీజర్కు విరుద్ధంగా స్పీకర్ అనుమతితో అర్జెంటుగా అడిగే ప్రశ్నలు. అంటే స్టార్డ్ క్వశ్చన్స్కు సప్లిమెంటరీ క్వశ్చన్లు ఎలా ఉంటాయో అలా అన్నమాట. స్పీకర్ అనుమతి తర్వాత షార్ట్ నోటీసు ప్రశ్నలు సప్లిమెంటరీ ప్రశ్నలుగా భావించబడతాయి. వీటికి కూడా మినిస్టర్లు మౌఖిక సమాధానాలను ఇవ్వాల్సి ఉంటుంది. షార్ట్ నోటీస్ క్వశ్చన్స్ను గుర్తింపు కోసం లైట్ పింక్ కలర్ పేపర్ పైన సపరేట్గా మెయింటైన్ చేస్తారు. షార్ట్ నోటీసు ప్రశ్నలకు సమాధానాలు 10 రోజులకు మించకుండా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదండి Parliament సమావేశాలలో సాంప్రదాయంగా అడిగే ప్రశ్నల విధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కింద ఉన్న రెడ్ కలర్ బటన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.